హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చేసి చూస్తూ ఉన్నాము. తేనెల తేటల మాటలతో అనేటువంటి పద్యాన్ని చూస్తూ ఉన్నాము. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. మనం వచ్చేసి మంచి మంచి మాటలు చేస్తూ, అంటే మంచి మంచి మాటలు పలుకుతూ మన దేశమాతనే మనము పొగిడెదమా, కొలిచెదమా. మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యము కూర్చుకొని మంచి భావాన్ని, తర్వాత వచ్చేసి మంచి భాగ్యాన్ని కూర్చుకొని మనం వచ్చేసి మన యొక్క జీవితాన్ని గడిపెదమా. సాగర మేకల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. సాగర మేకల చుట్టుకొని ఇక్కడ వచ్చేసి ఆ యొక్క సముద్రాన్ని వచ్చేసి చుట్టుకొని, ఆ తర్వాత వచ్చేసి సాగరాన్ని మేఘాన్ని చుట్టుకొని సురగంగ చీరగా, సురగంగ గంగాదేవిని వచ్చేసి చీరగా చుట్టుకొని మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. మనము ఇచ్చేదామా, దేవికి హారతులు అనేటువంటి పట్టేద్దాము అనేటువంటిది చెప్తూ ఉన్నారనమాట. గంగా జటాధర భావంతో హిమశైల రూపమే నిలబడగా గలగల పారే నదులన్నీ ఒక బృందాగానమే చేస్తుంటే ఇక్కడ వచ్చేసి అక్కడ ఉన్నటువంటి మనము అక్కడ పైన ఉన్నటువంటి అనేకమైనటువంటి గంగా జటాము చూడడానికి ఎలా ఉందంటే హిమాశైల రూపమే నిలబడగా మనకు వచ్చేసి ఏముంది, మనకు హిమాలయాలు ఉన్నాయన్నమాట. ఆ హిమాలయాల నుంచి మనకు కావలసినటువంటి నీరు అనేటువంటిది పారుతూ, నదులన్నీ పారుతూ ఒక బృందగానమే చేస్తుంది. ఆ యొక్క చూడడానికి ఆ యొక్క నదులు వచ్చేసి పారుతూ ఉన్నప్పుడు బృందగానం చేస్తున్నట్లుగా ఉందన్నమాట. ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం, వారందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని మనం ఏంటంటే మన యొక్క దేశంలో అనేక మంది దేశం కోసం పోరాడేటువంటి సైనికుల కోసము త్యాగము, అనేక మంది స్వతంత్రం కోసం పోరాడినటువంటి త్యాగమూర్తుల యొక్క దేశం అన్నమాట మనది. మన నేటి స్వేచ్ఛకే మూలధనము. మనము ఈ విధంగా మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాము, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాము అంటే దానికి కారణం ఎవరు? అనేకమైనటువంటి ప్రజలు, అనేకమైనటువంటి నాయకులు వారి యొక్క ప్రాణాన్ని త్యాగం చేయడం వలన మనకు అనేటువంటిది స్వతంత్రం అనేటువంటిది లభించింది. కాబట్టి అవన్నీ మనము ఇంత స్వతంత్రంగా గాలి పీల్చుకోగలుగుతున్నాము అంటే వచ్చేసి వీరి యొక్క దేశ ప్రజల యొక్క, దేశ నాయకుల యొక్క త్యాగఫలం వలనే మనకు లభించింది. ఈ యొక్క లెసన్ కవి పరిచయం వచ్చేసి ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు, జననము 29/5/1944, మరణం వచ్చేసి 25/7/2019లో ఆయన మరణించడం జరిగింది. కవి, కథలు, కథకులు, విమర్శకులు, తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి అనమాట. అనుభూతి గీతాలు ఈయన కవితా సంపుటి, లలిత గీతకర్త, ఆకాశవాణిలో కూడా ఈయన పనిచేయడము జరిగింది.